ఎదుటోడు నన్ను తొక్కినా గెలిచిన వాడి కన్నా ఎక్కువ అవకాశాలు సంపాదించుకున్నా అంటూ హీరో అవుతున్న సందర్భంగా bigboss team అందరికీ సభ్యులతో కలిసి గ్రాండ్ పార్టీని ఈవెంట్లో అందించేస్తూ కనిపించేస్తున్న అమర్దీప్. అయితే ఈ సెలబ్రేషన్ మూమెంట్లో సకీరా నుండి ఆఖరికి ప్రియాంక వరకు ప్రతి ఒక్క bigboss season 7 contestants అందరూ హాజరైపోతూ వచ్చేశారు. కానీ ఇక్కడ కనిపించింది ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రశాంత్, శివాజీ, ప్రిన్స్ అనే చెప్పుకోవచ్చు. వీరు ముగ్గురు ఒకవైపు, మిగతా టీం అంతా మరోవైపు అన్నట్లుగా స్పై అండ్ సీరియల్ బ్యాచ్గా మిగిలిపోతూ కనిపించేశారు. ఒకవైపు స్పై బ్యాచ్ ఇప్పటికీ కూడా మేము ముగ్గురం కలిసే ఉన్నాము అంటూ అన్నదమ్ముల రిలేషన్ని చూపిస్తూ అందరినీ ఆకట్టేసుకుంటూ ఉండగా, మరోవైపు అమర్దీప్ మాత్రం తన సినిమా అవకాశాన్ని సంపాదించుకొని నేను విన్నర్ కాలేకపోయిన విన్నర్కి తగ్గ అవకాశాలు నేను అందించుకున్నాను అంటూ ఒకవైపు రవితేజ సినిమాలో, మరొక వైపు మరో కొత్త సినిమాలో ప్రొడక్షన్ నెంబర్ 2 అంటూ అందరి ముందుకే వచ్చేబోతున్నారు. ఇలా ఈరోజు ఎంతో చక్కగా రియూనియన్ సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి. వాటిని చూసిన నెటిజన్స్ కంగ్రాచులేషన్స్ అమర్దీప్ అంటూ బెస్ట్ కామెంట్స్ని అందించేస్తున్నారు. ప్రస్తుతం వైరల్గా మారుతున్న కొన్ని అడరబుల్ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.